రైతులందరికీ నమస్కారం. నేను Dr.Nagendrababu. ఫీల్డ్ లెవెల్లో రైతులు చేస్తున్న కొన్ని ముఖ్యమైన మిస్టేక్స్ గురించి చెప్పడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు గొర్రెలు మరియు మేకలకు తరచుగా దగ్గు జలుబుతో బాధపడుతున్నాయని చాలా వరకు కంప్లైంట్ చేస్తున్నారు. దీనికి ముఖ్యమైన కారణం ప్రాపర్గా డీవార్మింగ్ చేయకపోవడం. సో రైతులు చాలా వరకు ఏం చేస్తున్నారంటే, డీవార్మింగ్ అంటే లంగ్స్లో ఉన్న ఇన్ఫెక్షన్ని పోగొట్టడానికి ఊపిరితిత్తుల్లో పురుగులు, ఊపిరితిత్తుల్లో ఉన్న జలగలు ఏదైతే ఉన్నాయో లంగ్ ఫ్లూక్స్ అని మరియు లంగ్ వామ్స్ అని ఉంటాయి. వీటి నివారణ చేయకుండా మీరు ఎన్ని రకాలైన లంగ్స్ డిసీజ్ సంబంధించి మందులు వాడినా కూడా దగ్గు జలుబు అస్సలకే తగ్గదు. సో ఎప్పుడైనా గొర్రెలకు మేకలకు మనం యాంటీబయాటిక్ వాడినా కూడా వాటికి ఈ దగ్గు జలుబు కనుక తగ్గకుండా ఉన్నట్లయితే మనం ఈ లంగ్ వామ్స్ కొరకు కానీ లంగ్స్ ఫ్లూక్స్ కొరకు కానీ మనం డీవార్మింగ్ మందు త్రాగించాము లేదా ఖచ్చితంగా చూడాలి. సో రైతులు ఈ లంగ్ వామ్స్ లేదా లంగ్ ఫ్లూక్స్ మీద ఏ రకమైన నట్టల మందు పనిచేస్తుందనే విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకుని ఉండాలి. దీని కొరకు ఐవర్మెక్టిన్ని ఖచ్చితంగా త్రాగించాలి. ఐవర్మెక్టిన్ త్రాగించినట్లయితే ఖచ్చితంగా లంగ్ వామ్స్ అనేవి నిర్మూలన అయ్యే అవకాశం ఉంటుంది. ప్రస్తుత కాలంలో వేడి వాతావరణం నుండి చల్లని వాతావరణం ఉండడం వల్ల, కొన్నిసార్లు వాతావరణంలో తేమ అధికంగా ఉండడం వల్ల ఈ గొర్రెలు మేకలకు దగ్గు జలుబు అనేది వస్తుంటుంది. సో ఈ వాతావరణ పరిస్థితుల వల్ల గొర్రెలు మేకలకు దగ్గు జలుబు వచ్చినప్పుడు ఖచ్చితంగా పర్టికులర్గా యాంటీబయాటిక్ సిరప్స్ కానీ యాంటీబయాటిక్ ఇంజెక్షన్లతో పాటు ఖచ్చితంగా యాంటీ హిస్టమిన్ ఇంజెక్షన్ వేయించాలి. యాంటీ హిస్టమిన్ ఇంజెక్షన్ వేయకుండానే చాలామంది రైతులు యాంటీబయాటిక్ సిరప్స్ త్రాగిస్తుంటారు లేదా యాంటీబయాటిక్ ఇంజెక్షన్ ఒక్కటే వాడుతున్నారు. చాలామంది రైతులు ఈ ఓరల్ యాంటీబయాటిక్స్ వాడినప్పుడు ఖచ్చితంగా 5 రోజుల పాటు త్రాగించాలి. కానీ రైతులు 1 లేదా 2 రోజులు త్రాగించి రిజల్ట్ రావట్లేదని వేరే రకాల మందులు వాడి అనవసరమైన యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వచ్చే విధంగా చేస్తున్నారు. దీనివల్ల యానిమల్ స్ట్రెస్కు లోనై మేత తినడం తగ్గిస్తుంది. అలాగే యానిమల్ యొక్క జీవక్రియలు అనేవి చాలా వరకు తగ్గిపోతున్నాయి. సో రైతులు ఓరల్ లిక్విడ్స్ వాడుతున్నప్పుడు ఖచ్చితంగా 5 రోజులు త్రాగించాలి. లేదా ఇంజెక్షన్ రూపంలో యాంటీబయాటిక్ వాడుతున్నప్పుడు 3 నుంచి 5 రోజుల పాటు ఖచ్చితంగా వేయాలి. ఇలా వేసినట్లయితే ఈ లంగ్స్ డిసీజ్ ఏదైతే ఉన్నాయో లేదా లంగ్ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉన్నాయో తొందరగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా 1 లేదా 2 రోజులు వాడినట్లయితే ఎటువంటి రిజల్ట్ రాదు. అలాగే ఈ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ముదిరిపోయి లంగ్స్ అనేవి చెడిపోయి గొర్రెలు లేదా మేకలు చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గొర్రెలు మరియు మేకలు పెంపకదారులకు ఖచ్చితంగా లంగ్ ఇన్ఫెక్షన్లో ఏ రకమైన యాంటీబయాటిక్ మందులు వాడాలనే విషయం ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి. ఈ విధంగా తెలిసి ఉన్నట్లయితే రైతులు ప్రాపర్గా యాంటీబయాటిక్ వేయడం వల్ల యానిమల్కి తొందరగా జబ్బు నయమయ్యే అవకాశం ఉంటుంది. దగ్గు జలుబుతో ఎక్కువ రోజులు ఇబ్బంది పడకుండా ఉంటుంది.
గొర్రెలు మరియు మేకలకు దగ్గు జలుబు రావడానికి రెండవ అతి ముఖ్యమైన కారణం ఈ ప్యాచురెల్లా హిమోలైటికా లేదా ప్యాచురెల్లా మల్టోసిడా అనే బ్యాక్టీరియా. ఈ బ్యాక్టీరియా గొర్రెల యొక్క శరీరంలో న్యాచురల్గా సాధారణంగా జీవిస్తుంటుంది. ఎప్పుడైతే గొర్రెలు మేకలు స్ట్రెస్కి లోనవుతాయో, ఒత్తిడికి లోనవుతాయో లేదా వాతావరణ పరిస్థితుల్లో తేమ శాతం అధికంగా ఉన్నప్పుడు గొర్రెలు ఒత్తిడికి లోనడం వల్ల ఈ బ్యాక్టీరియా అనేది తమ బాడీలో తమ సంఖ్యను అభివృద్ధి చెందుకొని ఈ గొర్రెలకు మేకలకు దగ్గు జలుబు వంటి కండిషన్ వచ్చే విధంగా చేస్తుంది. సో ఈ బ్యాక్టీరియాను మనం నివారించడానికి ఖచ్చితంగా ముందస్తుగా హెచ్ఎస్ వ్యాక్సినేషన్ని మనం గొర్రెలు మరియు మేకలు ఖచ్చితంగా వేయించాలి. రైతులు హెచ్ఎస్ వ్యాక్సిన్ వేయకుండా ఉన్నట్లయితే వాటికి దగ్గు జలుబు వచ్చే అవకాశాలు 80% వరకు ఉంటాయి. అలాగే గొర్రెలు మరియు మేకలకు మరణానికి ముఖ్యమైన కారణాల్లో అతి ముఖ్యమైనది నిమోనియా. దాదాపు 80% గొర్రెలు మేకలు చనిపోవడానికి ఈ లంగ్స్ అనేవి డ్యామేజ్ అయి ఉండడం చాలా వరకు రైతులు చూస్తుంటారు. సో దీన్ని నివారించడానికి రైతులు హెచ్ఎస్ వ్యాక్సినేషన్ మరియు ప్రాపర్గా డీవార్మింగ్ మరియు ప్రాపర్గా యాంటీబయాటిక్ సెలెక్షన్ అనేది చేస్తూ ఉండాలి. యాంటీబయాటిక్ సెలెక్షన్లో ముఖ్యంగా రైతులు ఎన్రోఫ్లాక్సిన్ వాడుతున్నారు. ఎన్రోఫ్లాక్సిన్ కనుక పనిచేయనట్లయితే ఖచ్చితంగా లివోఫ్లాక్సిన్ మందులను వాటికి త్రాగించాలి. ఇలా కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నట్లయితే గొర్రెలు మేకలకు ఈ దగ్గు జలుబు నుంచి వచ్చే ఇబ్బందులను మరియు గొర్రెలు మేకలకు ఈ లంగ్స్కి సంబంధించిన డిసీజ్ నుంచి వాటిని మనం కాపాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.